ఇక అసెంబ్లీ సెగ్మెంట్ పరిధి చూస్తే ఆంధ్రప్రదేశ్ లో ప్రసన్న గారు.
సార్, పొలెట్ బ్యాలెట్ అదే పోస్టల్ బ్యాలెట్ ఫలితాలకు సంబంధించి ఇప్పటికైతే టీడీపీ అయితే ముందంజలో ఉందనే చెప్పాలి. ఎనభై ఐదు స్థానాల్లో టీడీపీ ముందుకైతే దూసుకుపోతోంది. అండ్ వైసీపీ అయితే ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇక్కడ మనం ఇప్పటి వరకు వచ్చింది అయితే తొలి విడత పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు మాత్రమే వచ్చాయి. ఇంకా ముందు ముందు చూడాలి ఫలితాలు అయితే మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా కూడా ఒక విడత వరకు అయితే ఫలితాలు రావచ్చు. ఎవరికి ఎంత మెజారిటీ అనేది తెలియాలంటే మాత్రం పన్నెండు గంటల వరకు చూస్తే మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది సార్.
ఇక్కడ ప్రసన్న ఇంకోటి క్లియర్ గా మనం గమనించాల్సింది ఏంటంటే టీడీపీకి ఎనభై ఐదు స్థానాలు పోస్టల్ బ్యాలెట్ లో రావడం బట్టి ఉద్యోగస్తుల్లో ఎంత వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద క్లియర్ కట్ గా కనపడుతోంది. వైసీపీ ప్రభుత్వానికి ఇరవై ఒకటి ప్రస్తుతం కనపడుతున్నాయి. ఇక ఇది పెరిగే అవకాశం ఎంత ఉంది అనేది ఒరిజినల్ ఈవీఎం ఫలితాలు వస్తేనే తెలుస్తుంది. తొలి రౌండ్ ఫలితాలు నాకు తెలిసి తొమ్మిది గంటలకు రావచ్చు
రావచ్చు. అదే ఎనిమిదిన్నరకు అయితే మొదలవుతున్నాయి సార్. మరి ఎనిమిదిన్నర తర్వాత లెక్కింపు స్టార్ట్ అయిన తర్వాత మనం ఎవరికి ఎంత మెజారిటీ ఉన్నది ఒక క్లారిటీ అయితే రావచ్చు. కానీ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లోనే చూసుకుంటే టీడీపీకి కూటమికి అయితే మాత్రం ప్రజలు ఎక్కువ మద్దతు పలుకుతున్నారని అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ముందు నుంచి కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి అటు ఉద్యోగస్తులు కావచ్చు, రిటైర్డ్ పర్సన్స్ కావచ్చు, అండ్ ఆల్సో కొంతమంది డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇలాంటివి కూడా కొంచెం వ్యతిరేకత వల్ల వైసీపీకి తగ్గింది. అండ్ సర్వేలో కూడా ఎగ్జిట్ పోల్స్ లో కూడా అదే చెప్పడం జరిగింది కొన్ని సర్వేల ప్రకారం దీని వల్ల ఫలితాలు తగ్గొచ్చు వైసీపీకి. సో ఎలాగ ఉండబోతుంది అనేది మనం ముందు ముందు అప్డేట్ లో తెలుసుకోవాల్సి వస్తుంది టీడీపీకి.
ఎందుకంటే ఇది ఇది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించింది, ఎంప్లాయీస్ సంబంధించిన తీర్పు మాత్రమే. ఇంకా రానున్న రెండు మూడు గంటల పూర్తి స్థాయి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సంబంధించి మోస్ట్ అవైటెడ్ స్థానాలు ఉన్నాయి. ధర్మాన ప్రసాద్ రావచ్చు, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు వంగాగీత మధ్య కాంపిటీషన్ అవ్వచ్చు, కుప్పం చంద్రబాబు నాయుడు గారిది అవ్వచ్చు, జగన్ పులివెందుల, ఇక గుడివాడ
అమర్నాథ్ సంబంధించి,
తర్వాత గుడివాడ కొడాలి నాని గారి, గుడివాడ అమర్నాథ్, సో విడదల రజని గుంటూరు వెస్ట్ సంబంధించి ఫలితాలు రావాల్సి ఉన్నాయి. నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ మాజీ మంత్రి గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇక most complicated area Nellore rural Kotamreddy Sridhar Reddy, ఇక సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రకాశం జిల్లా కందుకూరు, ఇలా ప్రతి స్థానము చాలా టగాఫార్ నడుస్తున్నట్లు తెలుస్తుంది.
అంటే ఈ ముఖ్యమైన స్థానాల్లో మనం తీసుకుంటే సార్, ముఖ్యంగా అందరూ ఆంధ్ర ప్రజలు ముఖ్యంగా ఎదురు చూస్తున్నది ఎవరిది అంటే పిఠాపురం.
పిఠాపురం
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజారిటీతో గెలుస్తారు, గెలిచేదైతే పక్కా అనైతే అందరూ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే ఆయన చేసిన పది సంవత్సరాల కృషి అంతా కూడా ఈ ఎన్నికల ఫలితాల్లో తెలుస్తుంది అని చాలా మంది యూత్, అంటే మనం చూసుకుంటే ఎలక్షన్స్ అప్పుడు కూడా పోలింగ్ అప్పుడు కూడా ఎక్కువ మెజారిటీలో పోలింగ్ జరగడం జరిగింది. ఎక్కువ యూత్ కూడా చాలా ఇష్టంగా వచ్చి ఓట్లు వేయడం కూడా జరిగింది. కాబట్టి సో పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ అనేది ఇక్కడ చూసుకోవాలి. మన వంగా గీత గారి పరిస్థితి, ఆవిడ కూడా ఎంతవరకు మెజారిటీ ఓట్లతో ముందుకు వస్తుంది. ఎందుకంటే ఆవిడ ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రచారంలో కూడా చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ బతిమాలుకుంటూ ప్రజల్ని కూడా అడగడం జరిగింది. సో ఇక్కడ ఎవరికి ఎంత మద్దతు పలికారన్నది అయితే మాత్రం పిఠాపురంలో మనం వేచి చూడాలి.
అండ్ ఇంకొకటి, టీడీపీ అభిమానులు బాగా కసిగా ఒక రకంగా చెప్పాలంటే కోపంగా ఎదురుస్తున్న స్థానాలు గుడివాడ ఒకటి, వల్లభనేని వంశీ గారిది ఒకటి. ఈ రెండు స్థానాలు ఏం జరుగుతుందా అని టీడీపీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
అవును,
ఇక ముఖ్యంగా ఇంకొక స్థానం మంగళగిరి. సో లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ మంగళగిరిలో ఎలాంటి ఫలితాలు ఎదుర్కోబోతున్నారో చూడాలి. ఇక ముఖ్యంగా ఇంకొక ఇంపార్టెంట్ స్థానం హిందూపూర్, నందమూరి బాలకృష్ణ.
హిందూపురం. అవును, ఎందుకంటే టీడీపీకి అది కంచుకోట అని చెప్పాలి. టీడీపీ పార్టీ మొదలైనప్పటి నుంచి ఎప్పుడైతే ఎన్టీఆర్ గారు స్థాపించడం జరిగిందో అప్పటి నుంచి హిందూపురం అనేది కంచుకోట, ఓటమే లేదు.
ఇప్పటిదా ఓటమే లేదు వాళ్ళకు,
సో ఇప్పుడు ఎంత మెజారిటీతో బాలకృష్ణ గారు ముందుకు వస్తారు సార్? ఆయనకి ఆపోజిట్ గా నిలబడినటువంటి టిఎన్ దీపిక ఎంతవరకు నెట్టుకు రాగలదు, బాలకృష్ణ గారు వారికి ఎంతవరకు గట్టి పోటీ ఇవ్వగలదు అనేది మాత్రం మనం చూడాలి ఇక్కడ.
చూడాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే విడదల రజనీ గారు విడదల రజనీ గారు ఎటువంటి ఫలితాన్ని ఎదుర్కోబోతున్నారు అనేది చూడాలి. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. Keep stay with us.